మహాదేవుడును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. కరుణాకర్ దుర్గుడు అనేటువంటి మతోన్మాది ఏమని అవుతున్నాడు ఒకసారి చూడండి.
నరబలి ద్వారా స్వర్గం వస్తుంది అంటే మీకు మూఢనమ్మకాలు అనిపిస్తుందా లేదా? ఏదో ఆటవిక మతంలా కనిపిస్తుందా లేదా? ఇప్పుడు క్రైస్తవ మతం అదే చెప్తుంది. మరి మాది ఆధునిక యుగం, ఆధునిక మతం, మాది తెల్లవాళ్ళు నమ్మే మతం, అమెరికా వాళ్ళు నమ్మే మతం అని చెప్తున్నారు కదా. వాళ్ళ మత సిద్ధాంతం ఏంటంటే స్త్రీ సంయోగం ఎరగని యేసుని, అంటే బ్రహ్మచారి పురుషుణ్ణి బలిస్తే ఆ నరబలి ద్వారా మనం స్వర్గానికి పోతామని అదే చెప్తున్నారు వాళ్ళు. ఇది మీకు మూఢనమ్మకం అనిపించట్లేదా? అలాగే ఈ అజ్ఞానం నుంచి మనకు రక్షణ కావాలంటే శంకరాచార్యులు వారు ప్రసాదించినటువంటి జ్ఞానం, ఆ వ్యాక్సిన్ మనకు రావాలి.
మూఢనమ్మకాలు అజ్ఞానంతో కూడినటువంటి మతాల నుండి దేశాన్ని రక్షించాడంట శంకరాచార్య. చాలా నవ్వు వచ్చింది నాకైతే. అంటే అసలు ప్రపంచం అంతా కూడా ఈ కరుణాకర్ గారు ఏదైతే మతంలో ఉన్నాడో ఆ మతాన్ని మూఢనమ్మకాలు అజ్ఞానంతో కూడినటువంటి మతం అని చెప్పి ప్రపంచం అంతా ఏలెత్తి చూపిస్తుంటే వీడు ఏం మాట్లాడుతున్నాడు? వీడున్నటువంటి మతం ఏదైతే ఉందో ఆ మతం అంట మంచిదంట, ఇతర మతాలన్నీ కూడా అజ్ఞానం మూఢనమ్మకంతో కూడుకున్నాయి. నేను మచ్చు కొన్ని ఉదాహరణలు చూపిస్తాను. అరే కరుణాకర్గా బేవర్సనాయాల ఏది మూఢనమ్మకాలు అజ్ఞానంతో కూడినటువంటి మతాలు ఏంటి అనేది నేను ఒకసారి చూపిస్తాను చూడరా, మీ గ్రంథాల నుంచి చూపిస్తాను చూడు. ఒకసారి స్క్రీన్ మీద పెడుతున్నా చూడండి. అగ్ని పురాణం పూర్వభాగం నూట ముప్పై మూడవ అధ్యాయం పన్నెండు పదిహేను శ్లోకాలు కనుక మనం చూస్తే ఇక్కడ యుద్ధంలో శత్రుసేనల ఎదుట పై మంత్రమును నూట ఎనిమిది పర్యాయములు జపించాలి. తర్వాత డమరుకముతో శబ్దము చేయగా శత్రువులు ఆయుధములు విడిచి పారిపోవును. అరే కరుణాకర్గా చూస్తున్నావా? మూఢనమ్మకాలు అజ్ఞానంతో కూడినటువంటి నీ గ్రంథాల్లో ఉన్నటువంటి విషయాలు ఏంటి చూడరా ఒకసారి. నువ్వు అంటున్నావు కదా ఎవరిది మూఢనమ్మకాలతో కూడినటువంటి మతం అనేది, చూడరా కరుణాకర్ ఒకసారి నీ మతం ఎంత మూఢనమ్మకాలతో అజ్ఞానంతో నిండిపోయిందో చూడు. యుద్ధంలో శత్రుసేన ఎదుట మంత్రాలు చదవాలంట. ఇప్పుడు యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ శత్రువులు ఎదుట నిలబడి నూట ఎనిమిది సార్లు అంటే ఇక్కడ ఉంది చూడండి మంత్రం. ఈ మంత్రాలంట నూట ఎనిమిది సార్లు చదివితే వాళ్ళ దెబ్బకి అక్కడ ఆయుధాలు వదిలిపెట్టి పారిపోతారంట. మరి కరుణాకర్గా మరి ఈ గ్రంథాల్లో రాసిందే కనుక నిజమైతే, ఇది మూఢనమ్మకమే కనుక కాకపోతే మరి ముస్లిమ్స్ కానీ తర్వాత బ్రిటిష్ వాళ్ళు కానీ మన దేశం మీదకి దండెత్తి వచ్చేటప్పుడు మరి వాళ్ళు వాళ్ళ ముందు వెళ్ళి మీరు యుద్ధం చేసి మరి మీ బ్రాహ్మణులు ఈ గ్రంథాలు ఈ శాస్త్రాలు రాసిన వాళ్ళంతా కలిసి మీ గురువులు పీఠాధిపతులు మఠాధిపతులు అందరూ వెళ్ళి వాళ్ళ ముందు నిలబడి ఇదిగో ఈ మంత్రాలు చదివి మరి వాళ్ళందరినీ అక్కడ నుంచి పారిపోయేటట్టు చేయొచ్చు కదా, మీరు వాళ్ళని జయించవచ్చు కదా.
మన దేశానికి రాకుండా వాళ్ళని అక్కడే అటు నుంచి అటే వెనక్కి పంపొచ్చు కదా. ఏముంది, ఇదిగో ఈ మంత్రం చూసారా ఇక్కడ, ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అక్కడ ఉండి మరి మీ పీఠాధిపతులు, మఠాధిపతులు, ఆ ముస్లిమ్స్ ఎదురు, తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఎదురు నిలబడి ఈ మంత్రాలన్నీ చదివినట్టుగైతే వాళ్ళు దెబ్బగా పారిపోయేవాళ్ళుగా మధ్యలో లేకుండా డమరుకంతో శబ్దం చేయొచ్చు కదా. మీ వాళ్ళంతా అక్కడ నిలబడి మంత్రాలు చదువుతా పారిపోయేవాళ్ళు కదరా యుద్ధం యుద్ధం కరుణాకర్గా. ఏం ఏం మాట్లాడుతున్నారు నువ్వు అసలు? మూఢనమ్మకం అజ్ఞానంతో కొట్టుమిట్టాడుతున్నటువంటి మీరు కొన్ని సం వేల సంవత్సరాల పాటు అజ్ఞానంతో అంధకారంలోకి నెట్టేసి ఈ దేశాన్ని నాశనం చేసింది కాక పైగా వేరే వాళ్ళని అంటా ఉన్నారా మీరు కరుణాకర్గా? ఉదాహరణ నేను చూపిస్తున్నా చూడరా, ఈ మంత్రం అంట చదవాలంట నూట ఎనిమిది సార్లు చదివి మరి మీరు పోండి యుద్ధాన్ని యుద్ధం చేయండి చూద్దాం గెలుస్తారేమో. ఎందుకు మీరు ఓడించలేకపోయారు? ఇప్పుడు విదేశీయులు వచ్చి ఇండియాని ఆక్రమించుకుంటుంటే మీరు మరి ఈ పుస్తకాలు రాసినటువంటి బ్రాహ్మణులు, పీఠాధిపతులు, మఠాధిపతులు ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివి వాళ్ళని జయించి అటు నుంచి అటు వెనక్కి పంపొచ్చు కదా శత్రువులందరిని కూడా. మరి మీరు ఎందుకు ఆ పని చేయలేకపోయారు? వాళ్ళు వచ్చి ఇన్ని సంవత్సరాలు ఇండియాని పరిపాలన చేసిన అవసరం ఎందుకు వచ్చింది? అంత శక్తి వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది? మీరు రాసిన గ్రంథాలు శక్తివంతమైన గ్రంథాలు అయితే మీ దగ్గర అన్ని తెలివితేటలు ఉంటే ఎరా కరుణాకర్గా. తర్వాత ఇదిగో చూడు, అజ్ఞానం, అంధకారం, మూఢనమ్మకం అంటున్నావు కదా, ఇంకొక మూఢనమ్మకం చూపిస్తున్నా చూడు ఇక్కడ. అజ్ఞానంతో మీరు ఎంత అజ్ఞానంలో ఉండారో చూపిస్తున్నా చూడు. మనుస్మృతి నాలుగో అధ్యాయం యాభైవ శ్లోకం. పగటిపూట ఉత్తర దిక్కునకు ముఖం పెట్టి, రాత్రిపూట దక్షిణ దిక్కుకు ముఖం పెట్టి, సంధ్యాకాలమునందు ఉత్తరాభిముఖుడై మలమూత్ర విసర్జన చేయాలి. చూసా, మలమూత్ర విసర్జన అంటే ఒకటికి కానీ రెంటికి కానీ పోయేటప్పుడు పగలేమో ఉత్తరం వైపు ముఖం పెట్టి కూర్చోవాలంట, రాత్రిపూట ఏమో దక్షిణ వైపు ముఖం పెట్టి కూర్చోవాలంట. మరి అటు ఇటు కానీ టైం ఒకటి ఉంటుంది కదా, సంధ్యాకాలం అందేమో ఉత్తరం అది ఉత్తరాభిముఖుడై మలమూత్ర విసర్జన చేయాలంట. అంటే మలమూత్ర విసర్జన చేసేటప్పుడు ఎటువైపు కూర్చోవాలి, ఏ వైపు ముఖం పెట్టాలి అని చెప్పి అది కూడా మీ గ్రంథాల్లో రాసుకున్నారు. మరి మరి దీని ప్రకారం అయితే ఇప్పుడు ఉన్నటువంటి టాయిలెట్లన్నీ పగలగొట్టి మళ్ళీ కొత్తగా ఇన్ని ముఖాలు ఉండేటట్టుగా తయారు చేసి పెట్టుకోవాలేమో మరి టాయిలెట్లన్నింటిని కూడా. ఏరా కరుణాకర్గా, ఇది మూఢనమ్మకం కాదా? ఇది ఇది అజ్ఞానంతో కూడినటువంటి మాటలు కాదా ఇవన్నీ కూడా? ఏరా కరుణాకర్గా, ఇంకొకటి అసలు అసలు సిసలైంది ఒకటి చూపిస్తాను చూడండి. మీరు ఎంత అజ్ఞానంలో మూఢనమ్మకాల్లో ఉండారంటానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చూపిస్తా చూడండి. బ్రహ్మవైవర్త పురాణం బ్రహ్మఖండము ఇరవై ఏడో అధ్యాయం ఇరవై తొమ్మిది నుండి ముప్పై నాలుగు శ్లోకాలు. ఇక్కడ శ్లోకాలు ఇచ్చాను చూడండి, వీటికి తాత్పర్యం చదువుతున్నానండి. పాడ్యం నాడు గుమ్మడికాయ తింటే ధనం నాశనం అవుతుంది. పాడ్యం నాడు గుమ్మడికాయ తినకూడదంట పాడ్యం నాడు. విధేయ నాడు దొండకాయ తింటే శత్రువులు వృద్ధి చెందుతారు.
విదియ నాడు దొండకాయ తింటే శత్రువులు ఎక్కువ అవుతారంట నీకు. తదియ చవితి నాడు ముల్లంగి తింటే ధనహాని జరుగుతుంది. ధనాన్ని ఎవడో ఒకడు అపహరించుకొని పోతాడు తదియ చవితి నాడు కనుక తింటే. పంచమి నాడు మారేడు ఫలం తింటే నిందల పాలవుతారు. షష్ఠి నాడు వేపకాయలు తింటే పశుపక్షాదుల యోనిలో జన్మిస్తారు. వేపకాయలు కానీ వేప పువ్వు కానీ వేప సంబంధమైంది తింటే పశుపక్షాదుల యోనిలో జన్మిస్తారు. సప్తమి నాడు తాటి ముంజలు తింటే రోగాలు పెరిగిపోతాయి. సప్తమి నాడు తాటి ముంజలు తింటేనంట రోగాలు పెరిగిపోతాయంట. అష్టమి నాడు కొబ్బరి తింటే బుద్ధి నశిస్తుంది. నవమి నాడు సొరకాయ, దశమి రోజున పాలకూర గోమాంసంతో సమానం. నవమి రోజు కనుక సొరకాయ తింటే, దశమి రోజున పాలకూర తింటే మీరు గోమాంసం ఆవు మాంసం తిన్నట్టే అని చెబుతున్నారు. ఏకాదశి నాడు చిక్కుడుగాయ, ద్వాదశి నాడు ఆకుకూర, త్రయోదశి నాడు వంకాయ తింటే పుత్రుడు మరణిస్తాడు. పుత్రుడు అంటే కొడుకు చచ్చిపోతాడంట. ఈ తిథులు నక్షత్రాలు చూసుకొని మనం కూరగాయలు తినాలి కాబోలు. ఎరా కరుణాకర్గా, ఏకాదశి నాడు చిక్కుడుకాయ తిన్న తింటే, ద్వాదశి నాడు ఆకుకూర తింటే, త్రయోదశి నాడు వంకాయ తింటే, వంకాయ త్రయోదశి నాడు తినకూడదంట, తింటే పుత్రుడు చచ్చిపోతాడంట, కొడుకు చచ్చిపోతాడు. చతుర్దశి నాడు మినువులు తింటే మహాపాపం కలిగిందంట. చతుర్దశి నాడు మినువులు మినువులు కనుక తింటే పాపం అంట. అరే కరుణాకర్గా, ఎవరీరా ఈ గ్రంథాలన్నీ? నీ మత గ్రంథాలేగా, ఇందులో రాసినటువంటి విషయాలేగా ఇవన్నీ కూడా. ఇవన్నీ మూఢనమ్మకం కాదా ఇదంతా కూడా? కాదురా, కూరగాయలు తినేటప్పుడు పాడ్యమి, విధియ, తదియ, అష్టమి, నవమి అని చెప్పి తిథులు అన్ని లెక్కేసుకొని ఏ తిథి రోజు ఏ కూరగాయలు తినాలని చెప్పేసి రాసుకొని తింటారా ఏందిరా? అంటే ఏ రోజు ఏ కా ఏ కూరగాయ తింటే ఏమైద్ది? ఇప్పుడు ఈ వీటిని చూసుకొని ఎవరన్నా కానీ ఇప్పుడు తినేవాళ్ళు ఎవరైనా కానీ వీటిని చూసుకొని కాయలు తింటున్నారా? ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఇంకా ఇతరత్రా కానీ. చతుర్దశి నాడు మినుములు తింటే మహాపాపం అంట. త్రయోదశి నాడు వంకాయలు తింటే కొడుకు చచ్చిపోతాడంట. ద్వాదశి నాడు ఆకుకూర తినకూడదంట. ఏకాదశి నాడు చిక్కుడు కూర తినకూడదంట. ఇదంతా మూఢనమ్మకం కదంటారా? ఇది మూఢనమ్మకం, అజ్ఞానంతో కూడినటువంటి మాటలు కదా ఇవన్నీ. నేను జస్ట్ ఒకటి రెండు ఎగ్జాంపుల్ చూపిస్తాను. మీ గ్రంథాల నిండా ఇయ్యే. అంటే మీ మీ మతం అంతా కూడా ఈ అజ్ఞానం, అంధకారం, మూఢనమ్మకాలతోటి నిండిపోయింది. సిగ్గు లేకుండా పైపెచ్చు నువ్వు మైక్ ఒకటి తీసుకొని మా శంకరాచార్యుడు రక్షించాడు, ఈ దేశాన్ని రక్షించాడు, అజ్ఞానం, అంధకారం, మూఢనమ్మకాలతో కూడినటువంటి మతాల నుండి ఈ దేశాన్ని రక్షించాడు అని చెప్పి కథలు చెప్తాం. ఏది మూఢనమ్మకాలు, ఏది అజ్ఞానంలో ఉన్నటువంటి మతం అనేది ఇప్పుడు నేను కొన్ని ఎగ్జాంపుల్స్ చూపించాను. జస్ట్ చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ అవన్నీ కూడా రెండు మూడు ఉదాహరణలు ఇచ్చాను అంతే. మీ గ్రంథాల నిండా అయ్యే కదరా అజ్ఞానం, అంధకారం, మూఢనమ్మకం అంటే. రామాయణంలో రాసి ఉంది, ఏమనుంది స్పష్టంగా? భూమిని నాలుగు ఏనుగులు మోస్తున్నాయి, అవునా? వాటికి ఎప్పుడు వాటికి కొద్దిగా అలుపు వచ్చి కాస్త తలకాయ కొద్దిగా అటు ఇటు విసిరినప్పుడు భూకంపాలు వస్తాయి.
తర్వాత మనుషుల యొక్క గర్భాల నుండి చెట్లు, పుట్టలు, కొండలు, గుట్టలు అన్నీ పుట్టినాయి. ఇవన్నీ అజ్ఞానం, మూఢ మూఢనమ్మకం, అంధకారంతో కూడినటువంటి మాటలు కదా ఇవన్నీ కూడా. ఏది అజ్ఞానం, ఏది మూఢనమ్మకం రా కరుణాకర్గా? అజ్ఞానం, అంధకారం, మూఢనమ్మకాలతో నిండిపోయినటువంటి మతంలో నువ్వు ఉండి నువ్వు దొంగోడే కనుక దొంగ దొంగ అని అరిచి అరుస్తున్నట్టుగా నువ్వు మాట్లాడటం భలే కామెడీగా ఉందిరా కరుణాకర్. ముందు నీది నువ్వు కడుక్కోరా కరుణాకర్. ఎవరిది అజ్ఞాన అంధకారంలో ఉంది, ఎవరిది మూఢనమ్మకాల్లో ఉన్నటువంటి మతం ఏదో అనేది ఒకసారి చూసుకొని గురుగింజ దాని కింద నలుపు ఎరగదన్నట్టుగా నువ్వు ఇతరులను ఎగతాళి చేయటం అనేది ఆ విధంగా ఉందన్నమాట. కాబట్టి ఒకసారి నీ గ్రంథాల్లో ఏమో రాసిందో చదవరా ఒకసారి, అప్పుడు తెలిసిద్ది ఏది మూఢనమ్మకాలు, ఏది అజ్ఞానంతో కూడినటువంటి మతం ఏందనేది నీకు అర్థమైంది. ఏరా కరుణాకర్ గారు?